ఆగండ్రా. ఎల్లమ్మాయిలు ఎవరో కొద్దిగా ఇలా ముందుకు రండమ్మా. సత్యరంగయ్య గారి మనుషులు తీసుకెళ్లారని చెప్పారు కదా, డబ్బులు ఏమైనా ఇచ్చారా? లేదా పౌడర్ డబ్బులు ఏమైనా కొనిస్తానన్నారా? లేదా ఇంకేమైనా చేశాడా? ధైర్యంగా చెప్పండి.
అంటేనండి, ముఠాలు తగ్గుతాయి అన్నారండి.
రేయ్, ఏంటదే?
ముఠాలు తగ్గుతాయి అన్నారండి.
మరి తగ్గినాయా?
ఊరి పనికి మాలిన ఎదవా, ఊర్లో ఆడపిల్లల్ని నీ ఇంటి ఆడపిల్లలు అనుకుంటే ఈ మాట అనగలిగేవాడువా? రేపు నీ పెళ్ళం చేయి పట్టుకుంటే తెలుస్తుంది.
రోజు పట్టుకునేవాడు పట్టుకుంటున్నాడుగా నాలుగైదు సార్లు. ఏ తేడా తెలుస్తలేదా?
ఏయ్! నీ అబ్బ, ఏం తాగుతున్నావురా నా కొడకా? ఎంత మాట పడితే అంత మాట అంటే ఊరుకోరు ఇక్కడ. అంత లోకం అయిపోయినా మా ఇంట్లో ఆడాలు. కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే వచ్చేస్తారా? కేకేస్తే కేకేస్తే ఎవరు రారు ఇక్కడ. కేకేస్తే.